ఉగాది కామధేను పురస్కారాల ప్రదానోత్సవం హైదరాబాద్ రవీంద్ర భారతిలో కన్నుల పండుగ జరిగింది. Vamsi art theatres international, Vamsi cultural and educational trust, Vegneshna, Ghantasala international ఫౌండేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో ప్రతిభామూర్తులైన 100 మందికి వంశీ తిరుమల బ్యాంక్ ఉగాది కామధేను పురస్కారాల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. Tirumala bank Vamsi international chairman Nangunuri Chandrasekhar అధ్యక్షతన జరిగిన సభలో భగవాన్ శ్రీ విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ పాల్గొన్నారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మానసిక ప్రశాంతతను చేకూరుస్తాయని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ద్విసహస్రావధాని డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ, సినీ నటుడు ఎం మురళీమోహన్, నటుడు సుమన్, నటుడు కోట శ్రీనివాసరావు, అలనాటి నటి రోజారమణి, దర్శకుడు రేలంగి నరసింహారావులతో పాటు మరికొందరికి ఉగాది కామధేను పురస్కారాలను ప్రదానం చేశారు.
పెద్దలందరి ఆశీస్సులతోనే వంశీ రామరాజు గారు చేపట్టే ప్రతి కార్యక్రమం మా చంద్రశేఖర్ గారి సహకారంతోనే మున్ముందు ఇంకా బ్రహ్మాండంగా వెలుగొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ అందరినీ కూడా కలుసుకుని భాగ్యాన్ని కల్పించిన వారిరువురు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చాలా మంచి కార్యక్రమం. అయితే ఒక విధంగా చెప్పాలంటే కొంచెం బాధగా కూడా ఉంది. అక్కడున్న ఆడియన్స్ కంటే ఇక్కడ మేము ఎక్కువ ఉన్నాం. ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే టీవీలు, వీడియోలు. హైదరాబాద్లో ఈ ట్రాఫిక్ లో బట్టి రావాలంటే, అందులో ఈ సమ్మర్లో రావటం అనేది చాలా కష్టం కాబట్టి రాలేని పోయిన వాళ్ళని ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ డైరెక్ట్గా ఇక్కడ కూర్చొని చూడకపోయినా ఆన్లైన్లో చాలా మంది చాలా దేశాల వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామి చేసి ఈ సత్కారం చేస్తున్నందుకు వంశీ వారికి, తిరుమల వారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.